Hi friends, welcome back to our channel Godavari SV contents. అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే ఎప్పటి నుంచో వీడియోస్ తీద్దాం అనుకుంటున్నాను, ఇంకా బాబుతో కష్టంగా ఉండి వీడియోస్ అనేది తీయడానికి కుదరలేక తీయడం మానేశాను. ఇప్పటి నుంచి అయితే మళ్ళీ తీద్దాం అనుకుంటున్నాను. కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్, షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే సంక్రాంతి కాబట్టి అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్తూ ఉంటారు. మాకు కూడా మా ఇంటి దగ్గరికి మా వదిన వాళ్ళు వచ్చారు సంక్రాంతికి. మేము కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. అయితే వాళ్ళు వచ్చారు కదా అని 2 డేస్ ఉందాం అనుకుంటున్నాము. తర్వాత మేము కూడా వెళ్తాము. ఇంకా వదిన వాళ్ళ బాబు వచ్చాడు ఉంటాడు, నా కొడుకేమో ఎదురింట్లో ఉంటాడు.
మా మోక్ష ఏమో నాతో.
కొత్తగా పెళ్ళయింది వీళ్ళకి, వాళ్ళతో ఫోటోలు దిగాడు, వాళ్ళతో చాలా ఎంజాయ్ చేస్తాడు. ఈవినింగ్ అయితే ఇంకా భోగిపళ్ళు ఫంక్షన్ కూడా చేద్దామని చెప్పేసి వీళ్ళతో అనుకుంటున్నాము, పిల్లలిద్దరితోటి. చూడాలి ఏమైందో. ఇంకా అత్తయ్య వదిన అయితే పిండి వంటలు అనేది స్టార్ట్ చేశారు. ఏం వండుతున్నారో చూపిస్తున్నాను. మీ ఇంట్లో కూడా ఏ పిండి వంటలు వండుతారో చెప్పండి మాకు. ఇప్పుడైతే అత్తయ్య అరిసెలు అయితే వేస్తున్నారు.
హాయ్ చెప్పండి ఫ్రెండ్స్.
ఇంకా మా ఇంటి దగ్గర అయితే ఆంటీ వాళ్ళు భోగిమంట వేశారు. అది మార్నింగ్ నుంచి కాలుతుంది, ఇప్పటికైతే ఎండింగ్కి వచ్చేసింది. ఇంకా అయితే ఇప్పుడు ఇంకా భోగిపళ్ళకి ఏం రెడీ చేస్తాను, ఎలా రెడీ చేస్తాను అని మీకు వీడియోలో చిటికలో చూపిస్తాను చూడండి. ముందైతే ఒక ప్లేట్ పెట్టుకుని ఫస్ట్ అయితే అక్షింతలు వేయాలి. మనం నెత్తి మీద కూడా వేస్తాం కదా, అవి భోగిపళ్ళతోటే కలిపి వేస్తాము అక్షింతలు. అలాగే భోగిపళ్ళు అంటే రేగిపళ్ళు అండి, రేగిపళ్ళు కూడా వేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను వాష్ చేసేసాను, వాళ్ళు నెత్తి మీద పడతాయి కదా మళ్ళీ నన్ను చెప్పి శుభ్రంగా కడిగేసాను. కడిగేసి మళ్ళీ వేస్తున్నాను. అవే కాకుండా శనగలు కూడా వేయాలి. ఏమన్నా నరదిష్టి దోషాలు ఉన్నా పోతాయని శనగలు కూడా కలుపుతామండి. అలాగే శనగలన్నీ వేసేసిన తర్వాత మళ్ళీ మన దగ్గర ఏముంటే అవి చాక్లెట్స్ అని, లడ్డూలు అని చిన్న చిన్నవి అవి కూడా వేసుకోవచ్చు. వాళ్ళు చిన్నపిల్లలు కదండి, చిన్నపిల్లలు చాక్లెట్స్ ఇష్టం కదా అని చాక్లెట్స్ వేసాము. అవి భోగిపళ్ళు వేసిన తర్వాత చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే చాక్లెట్స్ తినచ్చు, మిగతావి ఏమీ తినకూడదు. అలాగే మన దగ్గర ఎంత అంటే అంత కాయిన్స్, రూపా కాయిన్స్ అనేవి ఏమన్నా వేసుకోవచ్చు. అలాగే బంతిపూలు, చామంతి పూలు అండ్ ఆల్టర్నేటివ్గా మనకి ఏముంటే అవి చెరుకుగడలు కూడా వేయచ్చు. మాకు అందుబాటులో లేవని వేయలేదు. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేసేసాం ఫంక్షన్ అయితే. ఫస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లల తల్లులు వేయాలండి, వాళ్ళ అమ్మ వేయాలి. తర్వాత ఎవరైతే అత్తలు మేనత్తలు ఉంటారో వాళ్ళు నెక్స్ట్ వేయాలి. నేను మా బాబుకి వేసాను ఫస్ట్, తర్వాత వాడికి వాళ్ళ అత్త వేసారు. అలాగే మోక్ష కూడా అలాగే వేసాం. తర్వాత ఇంటి ఎదురుగా ఉన్న ఆంటీ వాళ్ళు కూడా వేసారండి భోగిపళ్ళు అనేవి. చాలా ఎంజాయ్ చేశారు మా వాళ్ళు అయితే.
మోక్ష బాబు పెద్ద డాక్టరు, నందన బాబు పెద్ద డాక్టరు.
తర్వాత అక్షంతలు వేసేది మా శ్రీరాముని వాళ్ళ మరదలు ఇద్దరు. మేము అలాగే ఆట పట్టిస్తూ ఉంటాం. వాళ్ళిద్దరు అంటే చాలా ఇష్టం వాడికి. మా మోక్ష కూడా ఎప్పుడు వచ్చినా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటాడండి. వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళిద్దరూ. వాళ్ళిద్దరు గారాల పట్టీలు అనమాట వీళ్ళిద్దరూను. అసలు ఒక మాట కూడా అననివ్వరు అనమాట వీళ్ళిద్దరూను. అంత బాగా చూస్తారు అనమాట. అలాగే తర్వాత చిన్ని అక్క కూడా వేసింది, వీడియోలో క్లిప్ కనిపించలేదు. చూడండి మన వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ మామూలుగా కాదు పంచపెట్టెల్లో ఇద్దరు చూడండి అసలు. ఈవినింగ్ అలాగా పిండి మర దగ్గరికి వెళ్తే అక్కడ మన సబ్స్క్రైబర్స్ మనం గుర్తుపెట్టి వీడియోస్ ఎందుకు ఆఫ్ చేశారు అని చెప్పేసి చాలాసార్లు అడిగారండి. అలా అలా మాట్లాడదాం, చాలా బాగా గుర్తుపెట్టారు, నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించిందండి. వాళ్ళు ఈవినింగ్ ఇలా భోగిపళ్ళకి రమ్మని చెప్పి ఇన్విటేషన్ ఇచ్చారు. సరే అని చెప్పేసి ఇద్దరు పిల్లల్ని తీసుకుని వెళ్ళానండి. పాప అయితే ఎంత క్యూట్గా ఉందో, మనల్ని పిలిచినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం ఆ హ్యాపీనెస్ అనేది చాలా ఆనందంగా ఉంది, మనల్ని గుర్తుపెట్టారు మన ఛానల్ని అని చెప్పేసి. అయితే అందరికీ అలాగే ఉంటుంది అనుకుంటా. తర్వాత చక్కగా వాళ్ళకి వేసి గొబ్బిళ్ళ పూజ, భోగిపళ్ళది అన్నీ చేశారు. మన పిల్లలిద్దరికీ అయిన తర్వాత అలా బయటకు వెళ్ళాను. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ముగ్గులు అయితే స్టార్ట్ చేసాం. మా మోక్ష చూడండి అసలు ఎంత చక్కగా వేస్తున్నాడు. నెక్స్ట్ డే పొంగల్కి నైట్ వేసేస్తున్నాం, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ చలిలో లేవలేమని. ఆడు చూడండి మామూలుగా కలర్స్ వేయట్లేదు అసలు, మేము వేస్తే వాడు కలర్స్ అన్నీ వాడే వేసాడు.
ఇంక చాలులే నాన్న.
చాలా చక్కగా చేశాడు. చిన్నోడైతే ఒకటే అల్లరి అన్నమాట.
చాలు.